మనం ఈ కార్యక్రమానికి డిసెంబర్ పదిహేను ఎందుకు మనం తీసుకున్నాం అనే విషయం మనం ఆలోచిస్తే, అక్కడ బ్యాట్ చూడండి, Maulana Mohammedbaqar గారు ఆయన పదిహేడు వందల ఎనభైలో జన్మించడం జరిగింది. డిసెంబర్ పదిహేడు పద్దెనిమిది వందల యాభై ఏడులో వారిని బ్రిటిష్ సైనికుడు మేజర్ హడ్సన్ అనేక చిత్రహింసలు పెట్టి ఈరోజు చంపేయడం జరిగింది. ఆయన చేసిన పని ఏమిటి, అసలు ఎందుకు baqar గారిని ఈరోజు అంత కిరాతకంగా చంపడం జరిగిందంటే, ఆయన baqar గారు Maulana Mohammedbaqar గారు ఆయన ఇస్లామీ పండితుడు, ఢిల్లీ యూనివర్సిటీలో కూడా ఆయన ఉన్నత విద్యావంతుడు. ఆయన ఏం చేశారంటే ఢిల్లీ ఉర్దూ అఖ్బార్ అని ఒక పత్రిక నడిపేవారు సీక్రెట్గా నడిపి. అందులో ఏం రాసేవారంటే ఈస్ట్ ఇండియా కంపెనీకి వ్యతిరేకంగా, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా వ్యాసాలు ప్రచురిస్తూ హిందూ ముస్లిం ఐక్యత కోసం ఆయన చాలా పాటుపడ్డారు. ఆయన ఇస్లాం పండితుడు అయినప్పుడు కూడాను ఆయనకి భారత, భాగవత, రామాయణ ఇతిహాసాల మీద పట్టుంది ఆయనకి. అందులో ఉండే వీరుల గురించి ఆయన చక్కగా వర్ణించి రాసేవారు. ఆ పౌరుషం మీలో ఎందుకు చచ్చిందని చెప్పేసి ఆయన భారతీయుల్ని ఆయన రెచ్చగొట్టేవారు. ఎటువంటి గొప్ప గొప్ప యోధాను యోధులు మీరు వారసులు, ఎటువంటి పురాణ పురుషులుకి మీరు వారసులు, మీరు ఎందుకు స్వతంత్రం కోసం పోరాటం చేయాలని చెప్పేసి ఆయన ప్రశ్నించేవారు. అలాగే ముస్లిమ్స్ కూడా ప్రశ్నించేవారు. ఆ విధంగా ఆయన యొక్క రాతలు ప్రజల్లో చైతన్యాలు రేకెత్తించాయి. ఆయన రాసిన పాటలు కానీ వ్యాసాలు కానీ ఈ యువకుల్లో ఉర్రూతలూగించాయి అన్నమాట. వాళ్ళు స్వతంత్ర పోరాటం కోసం ముందుకు దూకుతుంటే ఇంకా ఈయన్ని ఉపేక్షిస్తే చాలా ప్రమాదం అని చెప్పేసి ఈ మేజర్ హడ్సన్ నాయకత్వంలో ఈయన్ని బంధించి ఏం చేశారు, జైలు పాలు చేసి అనేక చిత్రహింసలు పెట్టి ఇదే రోజు డిసెంబర్ పదిహేడున పద్దెనిమిది వందల యాభై ఏడు సంవత్సరంలో ఆయన్ని దారుణంగా కాల్చి చంపడం జరిగింది.